నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నిన్న ఈ ప్రతీత్య సముత్పాదంలో తృష్ణ కారణంగా ఉపాదానం అన్న వాక్యాన్ని విపులీకరించి కొంతవరకు తెలుసుకున్నాం. ఈ తృష్ణ కారణంగా ఉపాదానం అన్న దాంట్లో నాలుగు ఉపాదానాలు ఉన్నాయి. కామ ఉపాదానము, దృష్టి ఉపాదానము, శీలవ్రత ఉపాదానము, ఆత్మవాద ఉపాదానము. కామ ఉపాదానము అంటే ఏదైనా ఒక కోరికను గట్టిగా పట్టుకోవటం, ఏదైనా ఒక విషయానుభవాన్ని గట్టిగా పట్టుకోవటం. ఈ ఇంద్రియానుభవాలు ఉంటాయి కదా, ప్రియమైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ధర్మ, ఇవి వాటిల్లో ప్రియమైన వాటిని పట్టుకోవటం, అది కామ ఉపాదానం. దృష్టి ఉపాదానము అని అంటే ఇది మిథ్యాదిష్టి. ఇప్పుడు లోకము శాశ్వతము, తర్వాత ఆత్మ శాశ్వతము అనేటువంటి ఈ దృష్టిని గట్టిగా పట్టుకొని ఉండటము దృష్టి ఉపాదానం, అదే మిథ్యాదిష్టి. అలాగే శీలవ్రతాన్ని గట్టిగా పట్టుకోవటం, దానివల్లనే దుఃఖ విముక్తి కలుగుతుంది అనుకోవటం. దాని గురించి నిన్న ఆ కుక్క వ్రతము, ఆవు వ్రతం గురించి చెప్పుకున్నాం. అంటే కుక్కలాగే జీవించటము, ఆవులాగా జీవించటము, దానివల్ల శుద్ధి కలుగుతుంది అని అనుకునేటువంటి పట్టుదల కలిగి ఉండటం, ఇది శీలవ్రత ఉపాదానం. ఆత్మవాద ఉపాదానము అని అంటే నేను ఆత్మను, ఈ ఆత్మ నిత్యము శాశ్వతము అనేటువంటి వాదము ఆత్మవాద ఉపాదానం. ఈ విధంగా నాలుగు ఉపాదానాల గురించి చెప్పుకున్నాం.
తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ధర్మము యొక్క సంక్షిప్త విస్తార సందర్భంలో ధర్మ సంక్షేపంతో కామ ఉపాదానము, ధర్మ సంక్షేపంతో కామ ఉపాదానం. కామ ఉపాదానం ఏది? కామగుణాల యందుగల కోరిక, కామాల విషయంలో ఉండేటువంటి కోరిక, కామాల పట్ల ఉండే రాగము, కామాలలో ఉండే ఆనందము, కామాల యొక్క తృష్ణ, కామాల పట్ల స్నేహము, కామాల పట్ల దాహము, కామాల పట్ల ఉండేటువంటి మోహము, కామములో ఆసక్తి, ఇవియే కామ ఉపాదానము అనబడతాయి అని ధమ్మసంగనిలో చెప్పబడింది. దీన్ని అనుసరించి సంక్షిప్తంగా తృష్ణ యొక్క దృఢత్వమే కామ ఉపాదానం అనబడుతుంది. తృష్ణ బలంగా ఉండటమే, బలంగా ఉండే తృష్ణనే కామ ఉపాదానము అనబడుతుంది. ఈ తృష్ణ దృఢత్వం ముందరి ఉపనిశ్రయ కారణం కారణం నుండి కలిగిన కారణము నుండి దృఢంగా కలిగిన తృష్ణయే. కానీ కొందరు ఆచార్యులు చీకటిలో దొంగ చేతిని చాపినట్లుగా పొందబడని విషయాన్ని పొందడానికి గల కోరికయే తృష్ణ. అదే దొంగ వస్తువును పట్టుకోవటంలాగా దొరికిన విషయాన్ని గ్రహించటము ఉపాదానము అని అంటారు. ఈ ధర్మాలు తక్కువ కోరికలు, సంతుష్టికి విరోధులు కూడా. ఈ ధర్మాలు అంటే ఈ తృష్ణ, ఇవి తక్కువ కోరికల్ని కలిగి ఉండడానికి, సంతృప్తిగా ఉండడానికి విరోధి. ఎంత ఉన్నా ఈ తృష్ణ ఇంకా చాలు అని అనదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల సంతృప్తికి, తక్కువ కోరికలకు ఇది విరోధి. అట్లే అవి వెదకడానికి సంబంధించిన, రక్షించుకోవటానికి సంబంధించిన దుఃఖాన్ని కలిగించేవి కూడా ఉన్నాయి. తృష్ణ ఉన్నప్పుడు వెదకటం ఉంటుంది. తృష్ణ అంటే దేనికోసం తృష్ణ? కామసుఖాలను అనుభవించడానికి తృష్ణ. మరి ఆ కామతృష్ణ కామసుఖాలని అనుభవించాలని అంటే వాటిని పొందాలా? పొందాలంటే వాటి కోసము ధనం సంపాదించాలా, వాటి కోసం కష్టపడాలా. ఆ రకమైన దుఃఖము వెతకడానికి సంబంధించిన దుఃఖము. ఇక వాటిని పొందిన తర్వాత వాటిని కాపాడుకోవడానికి కూడా కష్టపడవలసి ఉంటుంది. అది రక్షించుకోవడానికి సంబంధించిన దుఃఖము. మిగిలిన దృష్టి ఉపాదానము మొదలైన మూడు ఉపాదానాలు సంక్షిప్తంగా దృష్టి మాత్రంగానే ఉన్నాయి. తక్కిన మూడు ఉపాదానాలు దృష్టి ఉపాదానంలోనే వస్తాయి అని. ధర్మ విస్తరణతో ఇదేమో సంక్షిప్తంగా చెప్పటం, ఇప్పుడేమో విస్తరించి చెప్పటం. ఇంతకుముందు ఇంతకు ముందటి వర్ణనలో రూపము మొదలైన వాటిలో చెప్పబడిన నూట ఎనిమిది రకాల తృష్ణలు బలపడటమే కామ ఉపాదానము. పది వస్తువుల మిథ్యాదృష్టి దృష్టి ఉపాదానము. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. ఇక్కడ దృష్టి ఉపాదానం అనగా ఏది? దానము లేదు, యజ్ఞము లేదు, ముందరి వలనే సాక్షాత్కరించుకొని చెబుతాడు. ఈ రకమైన దృష్టి ఉపాదానము విపరీత గ్రహణము దృష్టి ఉపాదానము అనబడుతుంది. వీటి గురించి దీఘనికాయలో ఉన్నది. దానం లేదు, యజ్ఞం లేదు, ఎవరినైనా చంపితే నువ్వు ఎవరిని చంపినట్టు కాదు, గంగకు ఈవలి ఒడ్డున దానం చేస్తూ, యజ్ఞం చేస్తూ, తపస్సు చేస్తూ, శీలవాన్ని పాటించుతూ వెళ్ళినా ఆవలి ఒడ్డు నుంచి ప్రాణుల్ని చంపుతూ, చంపిస్తూ, దొంగతనం చేస్తూ, వ్యభిచారం చేస్తూ వచ్చినా ఎటువంటి పాపం లేదు అని చెప్పేటువంటి ఈ దృష్టి ఏదైతే ఉన్నదో ఆ దృష్టిని గట్టిగా పట్టుకోవటం, అటువంటి దృష్టిని, అది దృష్టి ఉపాదానము, విపరీత గ్రహణం. శీలవ్రతాలతో శుద్ధి కలుగుతుంది అనే అభిప్రాయాన్ని స్వీకరించటము శీలవ్రత ఉపాదానము. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. శీలవ్రత ఉపాదానం ఏది? శీలం వలన శుద్ధి, విపరీత గ్రహణము, ఇది శీలవ్రత ఉపాదానము. ఇరవై వస్తువులకు చెందిన సత్కాయ దృష్టి ఆత్మవాద ఉపాదానము. అయితే ఈ శీలవ్రత ఉపాదానం అంటే ఏది అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, గోశీలము, గోవ్రతం మొదలైనవి. అదేవిధంగా స్నానం చేత శుద్ధి కలుగుతుంది అనేటువంటి దృష్టి గురించి కూడా చెప్పుకున్నాము. ఇది శీలవ్రత ఉపాదానం. ఆ అభిప్రాయానికి వచ్చి దాన్ని గట్టిగా పట్టుకోవటం. ఇక సత్కాయ దృష్టి ఆత్మవాద ఉపాదానము. సత్కాయ దృష్టి అంటే నేను ఒక వ్యక్తిని, నేను శాశ్వతంగా ఉంటా, నిత్యంగా ఉంటా అనేటువంటి దృష్టి, ఇది ఆత్మవాద ఉపాదానం. పాలీలో కూడా ఏది ఆత్మవాద ఉపాదానము అనగా ఇక్కడ అశ్రుతుడు, పృథగ్జనుడు, సత్పురుషుల వలన ధర్మంలో శిక్షణ పొందనివాడు రూపాన్ని ఆత్మవలే చూస్తాడు, విపరీతంగా గ్రహిస్తాడు. ఇది ఆత్మవాద ఉపాదానం అనబడుతుంది. అంటే పంచస్కంధాలే తాను అని అనుకుంటూ ఉంటాడు, దాన్ని ఆ దృష్టిని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు, అదే ఆత్మవాద ఉపాదానం. ఇలా ఇది ఉపాదాన ధర్మాల యొక్క సంక్షిప్తము మరియు విస్తారము కూడా. ఇక క్రమంతో ఇక్కడ క్రమము మూడు రకాలుగా ఉంటుంది. ఉత్పత్తి క్రమము, ప్రహాణ క్రమము అంటే తొలగిపోయే క్రమము, దేశనా క్రమము అంటే బోధనా క్రమము. వాటిలో ఈ అనాది సంసారంలో ఇది ముందు పుట్టింది ఈ రకమైన వ్యవహారం లేకపోవటం వలన క్లేశాలకు పర్యాయరహిత ఉత్పత్తి క్రమము చెప్పబడదు. ఈ సంసారంలో ఇది ముందు పుట్టింది అని చెప్పడము సాధ్యం కాదు కాబట్టి, ఆ వ్యవహారం లేదు కాబట్టి క్లేశాలకు పర్యాయరహిత ఉత్పత్తి క్రమము చెప్పబడదు. అట్టు కావటం వలన పర్యాయం వలన అధికాంశము ఒకే భవన్లో ఆత్మ దృష్టికి ముందు నడిచేది అయిన శాశ్వత ఉచ్ఛేదానికి సంబంధించిన రాగాత్మకమైన మొగ్గు, దాని తర్వాత ఈ ఆత్మ శాశ్వతము ఇలా గ్రహించేవారు ఆత్మశుద్ధి కోసము శీలవ్రత ఉపాదానము అట్లే నశిస్తుంది ఉచ్ఛేదమవుతుంది అని గ్రహించేవారి లేదా పరలోకంపై కోరిక లేని వారి కామ ఉపాదానము, ఇలా మొదట ఆత్మ ఉపాదానము, ఆ తర్వాత దృష్టి ఉపాదానము, శీలవ్రత ఉపాదానము, కామ ఉపాదానము వరుసగా కలుగుతాయి. ఇది ఒక భవన్లో ఈ మూడింటి యొక్క ఉత్పత్తి క్రమము. అంటే ఒక భవన్లో ఈ మూడింటి యొక్క ఉత్పత్తి క్రమము, ఇవి ఏ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా కలుగుతాయి అనేటువంటి క్రమము. అట్లే శ్రోతాపత్తి మార్గాన్ని పొందటం వలన దృష్టి ఉపాదానము మొదలైనవి ముందే తొలగిపోతాయి. శ్రోతాపత్తి మార్గంలోకి వస్తే ఈ దృష్టి, మిథ్యా దృష్టి ఇవి ముందే తొలగిపోతాయి. అర్హత మార్గాన్ని పొందటము అంటే అన్నింటికీ చివరన కదా అర్హత, అర్హంతత్వము. శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత. అర్హంత మార్గాన్ని, ఫలం సంగతి తర్వాత, మార్గాన్ని పొందటంతోనే కామ ఉపాదానము తొలగిపోతుంది. కామాల పట్ల ఉండే ఆసక్తి, తృష్ణ తొలగిపోతుంది. ఇది తొలగిపోయేటువంటి క్రమం. శ్రోతాపత్తి ఫలాన్ని పొందటం వలన దృష్టి ఉపాదానం తొలగిపోతుంది. అర్హత మార్గాన్ని పొందటం వలన కామ ఉపాదానము తొలగిపోతుంది. ఇక తక్కినవన్నీ అంతకుముందే తొలగిపోతాయి. బోధనా క్రమం. ఇక్కడ విషయం విపులంగా ఉండటం వలన ప్రత్యక్షంగా ఉన్నది కావటం వలన కామ ఉపాదానము మొదట చెప్పబడింది. ఇది ఎనిమిది చిత్తాలతో కలిసి ఉండటం వలన విపులమైనదిగా ఉన్నది. ఏది? ఈ కామ ఉపాదానం. చాలా వరకు ఆసక్తిలో ఆనందించే ప్రజలకు ఇదే కనిపిస్తుంది, కానీ తక్కిన ఉపాదానాలు కనిపించవు. అందరి దృష్టిలో ఈ కామాల్ని పట్టుకోవటమే కనిపిస్తుంది, కానీ తక్కిన ఉపాదానాల మీ ఉపాదానాల మీద దృష్టి తక్కువగా ఉంటుంది. కామ ఉపాదానం కలవాడు కామభోగాల తృప్తి కోసము నానా రకాల కుతూహలకరమైన మంగళకృత్యాలను ఆరంభిస్తూ ఉంటాడు. అది అతని దృష్టిగా ఉంటుంది. కామసుఖాల్ని పొందడానికి అతను నానా రకాల మంగళకృత్యాలు, నోములు, వ్రతాలు, మొక్కులు, తీర్థయాత్రలు తిరగటము, ఇట్లాంటి మంగళకృత్యాల్ని ప్రారంభిస్తూ ఉంటాడు. అది అతని దృష్టిగా ఉంటుంది కనుక దాని తర్వాత దృష్టి ఉపాదానము బోధింపబడింది. దానిని శీలవ్రత ఉపాదానము, ఆత్మవాద ఉపాదానము అని రెండు రకాలుగా విభజించవచ్చును. దేనిని? దృష్టి ఉపాదానాన్ని. ఈ రెండింటిలో ఆవు పని కుక్క పనిగా తెలుసుకోవడానికి, అంటే దేని క్రియ దానిది అని తెలుసుకోవడానికి, దేని పని దానిది అని తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి సరళంగాను స్థూలంగాను ఉండటం వలన శీలవ్రత ఉపాదానము మొదట చెప్పబడింది. అదేవిధంగా సూక్ష్మమైనది కావటం వలన ఆత్మవాద ఉపాదానము అన్నింటికన్నా చివరన చెప్పబడింది. ఇది వీటి బోధన క్రమం. తృష్ణ ప్రథమ ఉపాదానానికి ఒక రకంగానే కారణం అవుతుంది. ప్రథమ ఉపాదానం ఏమిటి? కామ ఉపాదానం. తక్కిన మూడింటికి అది ఏడు రకాలుగా ఎనిమిది రకాలుగా కూడా కారణం అవుతుంది. ఇక్కడ ఈ విధంగా ఉపదేశింపబడిన ఈ నాలుగు ఉపాదానాలలో మొదటిదైన కామ ఉపాదానము యొక్క కామతృష్ణ తృష్ణచే అభినందింపబడిన విషయాలలో అభినందితం కావటం వలన ఉపనిశ్రయాన్ని అంటే ఆశ్రయాన్ని అనుసరించి ఒక రకంగానే కారణం అవుతుంది. తక్కిన మూడింటికి సహజాత, అన్యోన్య, నిశ్రయ, సంప్రయుక్త, అస్థి, అవిగత హేతువులను అనుసరించి ఏడు లేదా ఉపనిశ్రయాన్ని అనుసరించి ఎనిమిది రకాలుగా కూడా కారణం అవుతుంది. ఉపనిశ్రయంతో పాటు ఉన్నప్పుడు సహజాతం లేకుండానే ఉంటుంది. ఇది తృష్ణ కారణంగా ఉపాదానం అన్నదానికి విపులీకరణ. ఈ తృష్ణ కారణంగా ఉపాదానం అన్నదానికి విపులీకరణ.
ఈ రోజుకు ఇక్కడికి చాలు.